ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్కు పదవి గండం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తాజాగా ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను ఎండ్ వరకు చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు మాజీ సీఎంలకు పదవి గండం పొంచి ఉందంటే కేసీఆర్, వైఎస్ జగన్లపై అలాంటి చర్యలు తీసుకుంటారా? గురు శిష్యుల చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఆలోచన ఏమిటి? తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు పదవి గండం ఉందంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇప్పటికే తెలంగాణ ఏర్పాటు తర్వాత వరుసగా రెండుసార్లు ముఖ్యమంత్రిగా కొనసాగిన ఆయన గత అసెంబ్లీ ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోయారు. దశాబ్ద కాలంగా సీఎంగా అపరిమిత అధికారాలు అయితే చెలాయించిన ఆయన ఇప్పుడు ఓ సాధారణ ఎమ్మెల్యేగా మారిపోయారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నారో లేక అధికారంకు దూరమైందో బాధపడుతున్నారో లేక వ్యూహాత్మకంగా మౌనం మౌనంగా పాటిస్తున్నారో తెలియదు కానీ కేసీఆర్ అయితే బయటకు రావడం మానేశారు. గజ్వేల్లోని ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయారు. హైదరాబాద్ వచ్చినా ఇంటికే పరిమితం అవుతున్నారు. ఇలా రాజకీయాల్లో కాస్త దూరం పెట్టిన కేసీఆర్ చివరికి అసెంబ్లీ సమావేశాలకు కూడా హాజరు కావడం లేదు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత అంటే కేసీఆర్ అధికారం కోల్పోయాక ఇప్పటికే పలు మార్లు కూడా తెలంగాణ అసెంబ్లీ సమావేశమైంది. కానీ మాజీ సీఎం కేసీఆర్ మాత్రం సభకు హాజరు కావడం లేదు. ఎమ్మెల్యే కూడా స్పీకర్ ఛాంబర్లోనే ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఆ తర్వాత మళ్ళీ అసెంబ్లీ గడప తొక్కలేదు. ఇదే ఇప్పుడు కేసీఆర్కు పదవి గండంగా తెచ్చిపెడుతుందని ప్రచారం జరుగుతుంది. జగన్కు వర్తించేలా రూల్స్ కేసీఆర్ కా? తాజాగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు దేశ రాజకీయ రాజధాని ఢిల్లీలో ఆసక్తికర కామెంట్ చేశారు. అసెంబ్లీలో ఎక్కువ కాలం గైర్హాజరైతే ఆ సభ్యుడిపైన అనర్హత వేటు పడుతుందని ఏపీ డిప్యూటీ స్పీకర్ అయితే పేర్కొన్నారు. ఎవరైనా సభ్యులు వరుసగా అరవై రోజులు కనుక ఎలాంటి సమాచారం ఇవ్వకుండా గైర్హాజరైతే చట్ట ప్రకారం అనర్హత గురవుతారని రఘురామ వెల్లడించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ రాకపోవడంతో స్పందిస్తూ ఏపీ డిప్యూటీ స్పీకర్ రూల్స్ గురించి వివరించారు. ఏదైనా కారణంతో అసెంబ్లీ రాకపోతే సెలవులకు దరఖాస్తు చేసుకోవాలని, అలా కాకుండా వరుసగా అరవై రోజులు గైర్హాజరైతే మాత్రం ఆటోమేటిక్గా ఎమ్మెల్యే పదవి కూడా కోల్పోతారని రఘురామ తెలిపారు. ఇలా అసెంబ్లీ రూల్స్ చెప్తూనే వైఎస్ జగన్ సభకు హాజరు కాకుండా ఎమ్మెల్యే పదవి కూడా ఊడుతుందని డిప్యూటీ స్పీకర్ రఘురామ హెచ్చరించారనమాట.